Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. స్టోరీ సస్పెన్స్గా సాగుతుందండి. మీరు స్కిప్ చేయకుండా స్టోరీ పూర్తిగా వినటానికి ట్రై చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సరే, యష్మికి ఇలా కావటానికి కారణం ఎవరు, కనీసం అది అయినా తెలుసా అన్నట్లుగా వెటకారంగా అడిగాడు నేత్ర. నేత్ర వైపు రుద్ర కోపంగా చూస్తూ, యష్మికి ఇలా జరగటానికి కారణమైన వాడు నీ ఇంటిలో నీ రూమ్లో మూలుగుతూ కబోర్డ్లో పడి ఉన్నాడు అని ఒక రకమైన కన్నింగ్ స్మైల్తో అన్నాడు రుద్ర. ఏంటి అని అవాక్కవటం ఇప్పుడు నేత్ర వంతయ్యింది. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? అంటే అంటే ఆ కరణ్ గాడు ఇప్పుడు నా రూమ్లో ఉన్నాడా అని గుడ్లు తేలేసి మరి అడిగాడు నేత్ర. అవును, లేకపోతే నా యష్మి జోలికి వస్తే నేను వాడిని వదిలిపెడతాడా? దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయాను అని ఎప్పుడో అందరికీ ప్రచారం చేశాడు కదా. ఇప్పుడు దేశం కాదు, డైరెక్ట్గా ఆ యముడి దగ్గరికే వెళ్ళిపోతాడు. ఇక ఎప్పటికీ తిరిగిరాడు అని కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు రుద్ర. నేత్ర తన ఇంటికి వెళ్ళి ఉంటే ఈ విషయం తెలిసి ఉండేది. కానీ అక్కడ సాత్విక వాళ్ళని వదిలిపెట్టి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చాడు. అందుకే తనకు తన రూమ్లో కరణ్ని రుద్ర దాచిపెట్టాడు అనే విషయం తెలియలేదు. ఇవన్నీ సరే గాని నాకు ఒక డౌట్ రా. అమ్మని 2-3 సార్లు చంపాలి అని ట్రై చేశారు, అది ఎవరో నీకు తెలుసా అని అడిగాడు నేత్ర. ఇంతకుముందు కొంత మాత్రమే తెలుసు, ఈ రోజుతో ఆ విషయం పూర్తిగా కన్ఫర్మ్ అయ్యింది అని తను చూసిన నిజాలని ఒక దారం పైకి తెచ్చుకున్నట్లుగా కనెక్ట్ చేసుకుంటూ తన క్లారిటీ రావటంతో అన్నాడు రుద్ర. సర్లే, ఇప్పటికైనా వెళ్ళి నీ కోపం పక్కన పెట్టి యష్మిని చూడు అని అన్నాడు రుద్ర. నేత్ర రుద్రకి చెప్పాడు. అప్పటి వరకు ఎంతో కోపంగా మాట్లాడుతున్నవాడు దీనంగా అంతకు మించిన బాధతో కింద కూలబడిపోయాడు గెడ్డిలోనే. రేయ్, ఏమైందిరా అని భయంగా రుద్ర పక్కన కూర్చున్నాడు నేత్ర. ఎలారా దాని దగ్గరకు నేను వెళ్ళగలను? నన్ను నమ్ముకొని అది నా ఇంటికి వచ్చింది. కానీ కానీ నా వల్లే ఇప్పుడు తనకి ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది అని బాధగా అన్నాడు రుద్ర. ఆ క్షణం రుద్రని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది నేత్రకు. కానీ తనే బాధపడుతూ కూర్చుంటే కష్టం అనుకుంటూ రుద్రని గుండెలకు హత్తుకుంటూ, నీ వల్ల ఏం కాదులేరా, ఇప్పుడు తన కోమలోనికి మాత్రమే వెళ్ళింది, త్వరగా కోలుకుంటుంది. నీ ప్రేమ దానికి చూపిస్తే అది నవ్వుతూ తిరిగి లేస్తుందిరా అని నేత్ర అన్నాడు.
నీ అబ్బ అన్నట్లుగా నేత్ర కడుపులో ఒక్క పంచ్ ఇచ్చాడు రుద్ర. రేయ్ ఏంట్రా ఇలా కొట్టావు? అక్కడ నీ మరదలు వెయిటింగ్ నా కోసం, నువ్వు ఇలా కొడితే పాపం తను ఏడుస్తుందిరా అని బిక్కమొఖం వేసుకుని తన మీద తానే జాలి చూపిస్తున్నట్లుగా మాట్లాడాడు నేత్ర. రేయ్ చాలేరా నువ్వు నీ వేషాలు అని అటూ ఇటూ దిక్కులు చూస్తూ అన్నాడు రుద్ర. సరే నేను లోపలికి వెళ్తున్నాను, నువ్వు త్వరగా లోపలికి రా అంటూ రుద్ర భుజం తట్టి వెళ్ళిపోతూ వెనక్కి వచ్చి, ఒక్క ప్రశ్న వేస్తాను, నువ్వు ఆలోచించుకు, అది నీ మనస్సాక్షిని నువ్వే అడుగు అని అన్నాడు రుద్ర. నేత్ర ఏం క్వశ్చన్ వేస్తాడా అన్నట్లుగా తల పైకెత్తి నేత్ర వైపు చూశాడు రుద్ర. అమ్మ అందరికీ చెప్పలేదు ఓకే, చెప్పి ఉంటే ఈ నేరాలు ఘోరాలు ఎప్పుడూ ఆగిపోయాయి అని నువ్వు అంటున్నావు. మరి నీకు ఈ విషయాలు అన్నీ కూడా ఎప్పుడో 3 సంవత్సరాల క్రితమో ఎప్పుడో తెలుసు, నాకు దాదాపు సంవత్సరం క్రితం తెలుసు. కానీ నువ్వు ఈ విషయాన్ని బయట ఎక్కడా చెప్పలేదు, నేను కూడా బయట చెప్పలేదు, ఎందుకు అని సూటిగా రుద్ర కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు నేత్ర. రుద్ర ఊహించని ప్రశ్న నేత్ర అడగటంతో సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు. అసలు తనకు దగ్గర సమాధానమే లేకపోవటంతో అలా చూస్తూ ఉండిపోయాడు నేత్ర వైపు. నేత్ర నవ్వుతూ, సరే ఎక్కువసేపు దీని గురించి ఆలోచించకుండా త్వరగా యష్మి దగ్గరికి రా, నేను వెళ్తున్నాను అంటూ ఈసారి అడుగు వెనక్కి పడకుండానే ముందుకు వెళ్ళిపోయాడు నేత్ర. కానీ ఆ నవ్వు వెనక బాధ ఎంత ఉందో ఆ క్షణం నేత్రకి మాత్రమే తెలుసు. రుద్ర ఆకాశంలోనికి అలా చూస్తూనే ఉండిపోయాడు. రుద్ర దాక్షాయణిని కొట్టి వెళ్ళిపోయిన తరువాత దాక్షాయణి ఏం చేసింది, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అయ్యారు అనేది చూద్దాం. రుద్ర అలా స్పీడ్గా వస్తూ ఉంటే దాక్షాయిని తన చేతిలో ఉన్న బాబుని పక్కనే ఉన్న రేవతి చేతిలోనికి ఇచ్చింది. అలా రేవతి చేతిలోనికి బాబు మారిన మరుక్షణమే దాక్షాయిని చెంప పగలటం, ఆమె కళ్ళు బైర్లు కమ్మి కింద పడిపోయి లేవటానికి కూడా చాలా కష్టంగా అలానే కింద ఉండిపోయింది. నేత్ర వచ్చి రుద్రని తీసుకుని వెళ్ళిపోవటంతో నిర్ఘాంతపోయి షాక్లో ఉన్న అందరూ దాక్షాయిని దగ్గరకు రావటానికి కూడా 2 నిమిషాలు పట్టింది. రాజేంద్ర అందరికంటే ముందుగా తేరుకొని దాక్షాయిని అంటూ ఆమె దగ్గరకు వస్తుంటే అతి కష్టం మీద మూతలు పడుతున్న తన కళ్ళని తెరుస్తూ దగ్గరకు రావద్దు అన్నట్లుగా తన భర్తను 2 అడుగుల దూరంలోనే చేతిని పెట్టి ఆపేసింది. రాజేంద్ర పిలుపుతో అందరూ ఉలిక్కి పడినట్లుగా తేరుకొని దాక్షాయిని దగ్గరకు వచ్చారు.
రేవంత్, రేవతి, మహేంద్ర ముగ్గురు దాక్షాయిని దగ్గరకు వచ్చి ఆమెను లేపి పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టారు. అప్పటికి కూడా ఆమె కళ్ళు బైర్లు కమ్మినట్లుగానే బుగ్గ అంతా మంట పుడుతుంటే బుగ్గ మీద చేతులు పెట్టుకోవటం కూడా కష్టంగా అనిపించింది. రుద్ర ఎందుకు కొట్టాడా అని ఆలోచనలో పడింది. రుద్ర తనని కొట్టినందుకు ఏమాత్రం తనకి బాధలేదు. ఇంకా చిన్నప్పటి ఆనందం ఆమె పెదవుల్లో నవ్వులా వచ్చి చేరింది. ఆమె ఎందుకు ఆ క్షణం నవ్వుతుందో అర్థం కాని రేవంత్, మహేంద్ర, ఎందుకు నవ్వుతున్నావురా? నీ కొడుకు నిన్ను కొడితే నీకు నవ్వు ఎలా వస్తుంది అని అయోమయంగా అడిగారు. రుద్ర కొట్టిన దెబ్బకు ఆమె ప్రస్తుతం మాట్లాడలేక చిన్న నవ్వు కాస్త కొంచెం గట్టిగా నవ్వుగా మార్చింది. కానీ రాజేంద్ర మాత్రం ఎందుకు కొట్టాడు అనేది తెలియక అర్థం కాక అయోమయంగా ఉండిపోయాడు. బహుశా యష్మి హాస్పిటల్లో ఉండటానికి దాక్షాయినే కారణం అనుకుని కొట్టాడా? కానీ పాపం దాక్షాయిని ఏం చేస్తుంది యష్మికి ఇలా జరిగితే? యష్మి ఇలా హాస్పిటల్లో ఉండటానికి కారణం దాక్షాయిని అనుకుంటున్నాడా? యష్మిని చూడటానికే దాక్షాయిని తీసుకొని వచ్చాడు. అటువంటప్పుడు ఆమె ఆసుపత్రిలో ఉండటంతో కోపంతో దాక్షాయిని ఇలా కొట్టి ఉంటాడా అనే ఆలోచనలో అటు ఇటు ఉంటే అసలు యష్మి ఎలా హాస్పిటల్కి చేరింది అనేది అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు రాజేంద్ర. ఇక్కడ రుద్ర కూడా తన యష్మిని కాపాడింది ఎవరో తెలిసి దీనంగా మారిపోయాడు. రాజేంద్ర సల్మాన్తో డీల్ మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత తన కారులో వెళ్తూ ఉన్నాడు. ఆ కారు డ్రైవర్ మరెవరో కాదు, కార్తీక్. మ్యాక్సిమం రాజేంద్ర ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా కారు డ్రైవర్గా కార్తీక్ని మాత్రమే తీసుకొని వెళ్తుంటాడు. కార్తీక్కి రాజేంద్ర గురించి ప్రతి ఒక్క విషయం తెలుసు. తన తండ్రి కూడా ఎప్పటి నుంచో రాజేంద్ర దగ్గరే ఉండటంతో కార్తీక్ కూడా నమ్మకంగా ఉంటాడు అని కార్తీక్ తను ఎక్కడికి వెళుతున్నా కూడా ఆ పనికి తీసుకుని వెళ్తూనే ఉంటాడు. కానీ తను ఏ పని చేస్తున్నాడు అనేది ఏ విషయం కూడా కార్తీక్తో ఎప్పుడూ చెప్పలేదు. కానీ కార్తీక్ మాత్రం రాజేంద్ర చేస్తున్న ప్రతి ఒక్క విషయం కూడా సైలెంట్గా చాప కింద నీరులా తెలుసుకుంటూనే ఉండేవాడు. అలా తనకు వచ్చిన డబ్బు గురించి లెక్కలు వేసుకుంటూ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి ఎంత మనీ ఖర్చు పెడితే తనకు ఎన్ని ఓట్లు వస్తాయి, అలానే తను గెలుస్తాడా లేదా అని ఆలోచించుకుంటూ సీట్లో వెనక్కి వాలి ఉన్న రాజేంద్రకు ఒక్కసారిగా కార్తీక్ కారు బ్రేక్ వేయటంతో ఉలిక్కి పడినట్లే ముందుకు పడుతూ, ఏమైంది కార్తీక్, ఎందుకు ఇప్పుడు సడన్ బ్రేక్ వేసి కారు ఆపావ్ అని సీరియస్గా అడిగాడు రాజేంద్ర. కార్తీక్, సార్ ఒకసారి అటు చూడండి, అక్కడ ఉన్నది మన కారులా ఉంది అంటూ చెప్పటంతో రాజేంద్ర మన కార్ ఇక్కడ ఎందుకు ఉంటుంది అంటూ బయటకు చూస్తే అక్కడ యాక్సిడెంట్ అయినట్లుగా క్లియర్గా తన కారే కనిపించటంతో అది తన కారు అని రాజేంద్రకు తెలియటంతో ఉలిక్కిపడినట్లుగా అవును అంటూ ఇద్దరూ కూడా కారు దిగి యాక్సిడెంట్ అయిన కారు దగ్గరకు వచ్చారు. రాజేంద్ర మనసులో రుద్ర ఉన్నాడు. ఆ కారులో రుద్ర ఉండి తనకు ఏదైనా యాక్సిడెంట్ అయ్యిందా అనుకుంటూనే కారు దగ్గరకు వచ్చాడు. కానీ తన ఆలోచనలను తారుమారు చేస్తూ డ్రైవింగ్ సీట్లో ఉన్న యష్మిని చూసిన మరుక్షణం తన గుండె బరువెక్కింది. వెంటనే ఆమె చేతిని పట్టుకొని చూశాడు. ఊపిరి ఆడుతుంది అని అర్థమయ్యింది. కార్తీక్, త్వరగా తనని పట్టుకో, హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అంటూ బేబీ బేబీ యష్మి కడుపులో ఉన్న బేబీ బ్రతికే ఉన్నాడా లేదా అంటూ తన మనసులో అనేక ఆలోచనలు పరిగెడుతూ ఉండటంతో భయంతో యష్మిని తీసుకుని తమ కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి బయలుదేరారు. తన కోడలికి అలా జరగటంతో రాజేంద్రకు చెమటలు పట్టేశాయి. యష్మికి ఏమైనా జరిగితే రుద్ర పరిస్థితి ఏంటి? యష్మి లేనిది రుద్ర బ్రతుకుతాడా? ఈ సంవత్సరం రోజులుగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ అనురాగం ఎటువంటిదో తను చూశాడు. ఇప్పుడు ఒకవేళ యష్మికి ఏదైనా జరిగితే రుద్ర పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూనే అమ్మాయి అమ్మాయి అంటూ యష్మిని చేతితో బుగ్గ మీద తడుతూ పిలుస్తూనే ఉన్నాడు. కానీ ఆమెలో ఎటువంటి చలనం లేదు. ఎప్పుడూ ఆమె స్పృహ కోల్పోయి ఉంది. అలా కార్తీక్ రాజేంద్ర ఇద్దరూ హాస్పిటల్కి యష్మిని తీసుకొని వచ్చారు. కరెక్ట్గా అప్పుడే రేవంత్ ఆపరేషన్ ఉండటంతో ఆ ఆపరేషన్ని కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరుతూ ఉండగా అదే హాస్పిటల్లోనికి రాజేంద్ర వాళ్ళు రావటంతో ఈ టైంలో వీళ్ళు వస్తున్నారేంటి అని అనుకుంటూ ఏమైంది బావగారు అని ముందుకు వస్తూ ఉన్నవాడు కూడా స్ట్రక్చర్ మీద తన కూతురు ఉండటం చూసి యష్మి అంటూ ఒక్కసారిగా ఆమె దగ్గరకు చేరి ఏమైంది అంటూ కంగారుగా అడిగాడు. అది ఏమీ తెలియదు అంటూ జరిగింది చెప్పటంతో అవునా అంటూ ఆ టైంలో ఉన్న గైనకాలజిస్ట్ డాక్టర్ని సంప్రదిస్తే ఎవరూ లేరు అని తెలియటంతో అప్పటికప్పుడు ఆ హాస్పిటల్లోనే పైన పనిచేస్తున్న గైనకాలజిస్ట్ని రిక్వెస్ట్ చేసి పిలవటంతో రేవంత్ మీద ఉన్న అభిమానంతో వెంటనే బయలుదేరి వచ్చి ఆపరేషన్ చేసింది. కానీ అప్పటికే యష్మి కోమాలో ఉండటంతో అదే విషయాన్ని బయట ఉన్న అందరికీ చెప్పింది. చిన్న అనుమానంతో ఉన్న రేవంత్ కూడా ఇప్పుడు ఆమె చెప్పటంతో మరింత భయంతో అలా కూలబడిపోయాడు తన కూతురు పరిస్థితిని తలుచుకొని. హాస్పిటల్కి చేరిన మరుక్షణమే కార్తీక్ దాక్షాయినికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఆమె కూడా హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరి వచ్చేసింది. ఆ క్షణం రాజేంద్రకి చాలా భయం వేసి చెమటలు పడుతూ ఉండటంతో ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరితో తను మాట్లాడాలి, ఎవరితో ఈ విషయం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అప్పుడే తనకి మహేంద్ర గుర్తుకు రావటంతో మహేంద్రకి ఫోన్ చేస్తే మహేంద్ర కూడా అక్కడికి వచ్చాడు. ముందుగా రుద్రకి ఫోన్ చేస్తే రుద్ర రౌడీలని కొడుతూ ఉండటంతో ఫోన్ రింగ్ సౌండ్ తనకి వినపడలేదు. లేదో రుద్ర పట్టించుకోనేలేదు.
అలా అర్ధరాత్రి 2 గంటలు అవుతున్న తన భర్త ఇంటికి రాకపోవటంతో రేవతి ఏమైందో అనుకుంటూ రేవంత్కి ఫోన్ చేసింది. రేవంత్ ఏడుస్తూ విషయం చెప్పటంతో అవునా అంటూ ఆమె కూడా స్పీడ్ స్పీడ్గా హాస్పిటల్కి బయలుదేరి వచ్చేసింది రేవతి. డీల్ మాట్లాడి డబ్బులు వచ్చాయి అని హ్యాపీగా ఇంటికి వెళ్ళాడు రాహుల్. కానీ ఎవరూ తనకు ఫోన్ చేసి విషయం ఇది, యష్మికి ఇలా జరిగింది అంటూ ఎవరూ చెప్పకపోవటంతో అతడికి తెలియదు. జరిగింది అర్ధరాత్రి కావటంతో రమ్య కూడా నిద్రపోతూ ఉండటంతో తనకు కూడా ఈ విషయం తెలియలేదు. అలా ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా హాస్పిటల్కి చేరుకున్నారు యష్మికి అలా జరిగింది అని తెలిసి. అందరూ యష్మి పరిస్థితిని తలుచుకొని బాధపడుతూ ఉన్నారు. ఆమెకు పుట్టిన మగబిడ్డని దాక్షాయిని తన చేతుల్లో పెట్టుకుని అలానే ఉండిపోయింది. ఎవరూ కూడా బిడ్డ గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేరు. అలా నిర్జీవంగా ఉండిపోయారు యష్మి గురించే తలుచుకుంటూ. రాజేంద్ర రుద్రకి అలా 2-3 సార్లు ఫోన్ చేస్తూ ఉండటంతో చివరికి రుద్ర ఫోన్ లిఫ్ట్ చేయటంతో అప్పుడు విషయం రుద్రకి చెప్పాడు. ఆ విషయం తెలుసుకున్న రుద్ర చాలా స్పీడ్గా వచ్చాడు. కానీ మధ్యలో అసలు యష్మికి అలా కావటానికి కారణం ఏంటో తెలుసుకుని కరణ్ అప్పుడే ఉన్న ఫ్లైట్లో దేశం దాటుతున్నాడు అని తెలుసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళి లోపలికి చెకింగ్ అవుతూ ఉన్న కరణ్ భుజం మీద చేతులు వేసి చాలా మర్యాదగా అక్కడి నుంచి కరణ్ని బయటకు తీసుకొని వచ్చాడు. అక్కడ ఏదైనా గొడవ జరిగితే ఖచ్చితంగా రుద్ర చంపేస్తాడు అని తెలిసి భయంతో ఒకవేళ తనకు ఏదైనా జరిగినా కూడా రుద్ర తండ్రి సీఎం కాబట్టి రుద్ర తప్పించుకుంటాడు అని అనుకుంటూ అలా కొంత దూరం వచ్చిన తరువాత రుద్ర నుండి పారిపోవాలి అని కరణ్ ప్రయత్నించినా రుద్ర కరణ్ని వదిలిపెట్టకుండా అతడిని గట్టిగా పట్టుకొని మహేంద్ర ఇంట్లో ఎవరూ లేరు అని గ్రహించి ఆ ఇంటిలోనికి వెళ్ళి అక్కడ నేత్ర రూమ్లో కట్టేశాడు. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చాడు. రాజేంద్ర రుద్రకి ఫోన్ చేయటం కంటే ముందుగానే మహేంద్రకు ఫోన్ చేసి విషయం చెప్పటంతో ఆ విషయం నేత్రకు చెప్పాలి అని స్పీడ్గా తను హాస్పిటల్కి బయలుదేరుతానే నేత్రకి కూడా ఫోన్ చేసి విషయం చెప్పి తను హాస్పిటల్కి బయలుదేరి వచ్చాడు మహేంద్ర. అలా నేత్రకి కూడా ముందుగానే విషయం తెలిసింది. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుంది. అది ఏంటో మీరు ఊహిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune. Thank you.